ఒకసారి ఈ లొకేషన్ చూడండి, ఎంత బాగుందో చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, బాగుంది కదా రూట్. చూడండి ఎంత బాగుందో, పచ్చని పొలాలు, పైనేమో దట్టమైన మేఘాలు. ఇటు కూడా చూడండి ఒకసారి, చూసారా కొబ్బరి చెట్లతో అదిరిపోయింది కదా లొకేషను. ఇటువైపు ఒక రూటు మళ్ళీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. పొలం మధ్యలోకి దారి. చూసారు కదా లొకేషను, బాగుంది కదా చూడటానికి. మీకు మొబైల్లోనే వీడియోలోనే ఎలా కనిపిస్తుందంటే నాకు రియల్గా అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది లొకేషన్ మాత్రం. ఈ లొకేషన్ వచ్చేసి తోలేరు అనే ఒక చిన్న గ్రామంలో ఉందండి. ఈ తోలేరు అనే గ్రామం మీద నేను ఒక పెద్ద వీడియో చేశాను, ఫుల్ వీడియో చేశాను. ఈ లొకేషన్స్ అన్నీ కూడా చూపించాను, ఈ అందమైన లొకేషన్స్, అలాగే ఆ గ్రామం అంతా కూడా నేను తిరిగి చూపించాను అనమాట. ఆ వీడియో కనుక మీరు చూడాలనుకుంటే ఈ వీడియో టైటిల్ పైన ఒక లింక్ ఇస్తానండి, ఆ లింక్ క్లిక్ చేసి అయితే మీరు చూడొచ్చు. ఇంకా ఇటువంటి అద్భుతమైన లొకేషన్స్ అన్నీ కూడా నేను చాలా వీడియోస్ తీశానండి. చూడండి, ఇటువంటి అద్భుతమైన లొకేషన్స్ అన్నీ కూడా చిన్న చాలా వీడియోస్ తీశాను. అవన్నీ కూడా ఒకసారి ఛానల్ విజిట్ చేసి ఒకసారి చూడండి. ఆ వీడియోస్ అన్నీ కనుక మీకు నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి ఈ వీడియోని. ఇంకా ఇటువంటి మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తాను. Thanks for watching. జై హింద్.